జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికలు అతి త్వరలో ఒక కొలిక్కి రానున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు అధ్యక్షుల్ని ఎన్నుకోబోతున్న క్రమంలో అత్యంత ఆసక్తికరంగా చర్చనీయాంశంగా మారుతున్న రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. అంటే ఆ పార్టీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం కూడా తమిళనాడు మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపెడుతోంది అన్న ఒక టాక్ వస్తున్నది. ఎందుకు అంటే annamalai అక్కడ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నారు, అదొకటి. దాంతోపాటుగా మెయిన్ టాపిక్ ఏమవుతుందంటే అసలు అన్నామలైని ఇప్పుడు ఏం చేస్తారు? పార్టీ కోసం తన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని వచ్చిన అన్నామలైకి ఇప్పుడు ఏం బాధ్యత ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న చర్చ. ఈ చర్చలో ఆసక్తికరంగా అంటే పార్టీ పరంగా జరుగుతున్న చర్చలో చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నామలైకి దొరుకుతున్నాయి. అంటే అన్నామలైకి ఇంకా చాలా మించి హోదా రాబోతుంది, వీలైతే ఎంపీగా కూడా అతన్ని తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఛార్జ్గా జాతీయ పరంగా బాధ్యతలు అన్నామలైకి ఇచ్చే అవకాశం ఉంది అన్న ప్రచారం జరుగుతుంది లోపల. అంటే ఇలా కూడా అతన్ని వాడుకోవచ్చు, అతని టాలెంట్ ఉంది, వయసు ఉంది, తర్వాత తమిళనాడులో కూడా చాలా మంచి రిజల్ట్స్ చూపించాడు కాబట్టి మనం పూర్తి స్థాయి లోపల అన్నామలైని వాడుకోవచ్చు. దానికి సంబంధించి తమిళనాడు గురించి ఆలోచించిన ఇంకా 1 ఇయర్ వరకు అక్కడ ఎలక్షన్స్ జోలి రాదు కాబట్టి ఈ 1 ఇయర్ లోపల తమిళనాడు బేస్ చేసుకొని అన్నామలైని ఇంకా పార్టీ డెవలప్మెంట్ కోసం వాడుకోవడానికి ఒక ఎంపీ పదవి ఇచ్చి, అంటే ఒక హోదా గల స్థాయి ఇచ్చి, తద్వారా ఒక మినిస్ట్రీ లాంటిది ఒకటి ఇచ్చేస్తే అతనికి ఒక ప్రోటోకాల్ పరంగా కొంత హోదా ఉంటుంది. దాంతోపాటుగా ఒక మంచి బాధ్యత ఇస్తే కనుక, అంటే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ఒక బాధ్యత, మించి బాధ్యత కనుక ఇస్తే అతన్ని పార్టీకి సేవలను, అతని సేవలను వాడుకోవచ్చు అనేది పార్టీ ఆలోచిస్తున్నట్టుగా ఒక వినికిడి తెలుస్తున్నది, ఒక మాట తెలుస్తుంది. అంటే ఎన్నో రకాల చర్చలు జరుగుతాయి, అది ఇట్లా, ఇది ఇట్లా, అది అట్లా. దాంట్లో అన్నామలైకి సంబంధించి మటుకు చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్సే వస్తున్నాయి. అంటే ఇంకా మించి ఉన్నత స్థాయిలో అతను ఉండటానికి అవకాశం ఉంది, అతని సేవలు పార్టీ ఇంకా వాడుకోవచ్చు అన్న టాకు మటుకు వస్తున్నది. చూడాలి, ఇంకా వారం 10 రోజుల్లో దానికి సంబంధించిన విషయాలన్నీ కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఇంక్లూడింగ్ తెలంగాణతో సహా. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.